పార్లమెంట్ ఎన్నికలకు నిల్చుంటున్నారు కదా వినోద్ గారు, వారి కోడల్ని నేను. ఒక రెండు నిమిషాలు వస్తే మాట్లాడుకుందాం. అందరా దగ్గరికి మనం పోవాలి, వాళ్ళతో మాట్లాడాలి. వాళ్ళకి పొద్దున్న నుంచి రాత్రి వరకు చాలా పనులు ఉంటాయి. వాళ్ళు మన మీటింగ్లకు వచ్చుడు కష్టం అని అన్నారు. అందుకనే ఇక్కడికి రావడం జరిగింది. మీ కష్టం చూస్తుంటే ఒక్కొక్కరు అంటున్నారు ఎండ పడుతున్నది, ఎండల్లో ఎట్లా ఎట్లా అంటున్నారు. మరి మీరు అందరు ఎండల గింతగానం పని చేస్తుంటే నాకు జస్ట్ ఒక పది నిమిషాలు నిల్చొని మాట్లాడడానికి నాకు ఏం ఎండ అనిపిస్తలేదు. ఎన్నికలు అనేది ప్రతిసారి కంటే కూడా చాలా ముఖ్యమైన ఎన్నికలు. ఎందుకు ముఖ్యమైన ఎన్నికలు అంటే మొన్న అసెంబ్లీ ఎలక్షన్ల మార్పు రావాలి మార్పు రావాలి అంటే కాంగ్రెస్ని గెలిపించుకున్నాం, మార్పు తీసుకొచ్చినాం. ఏ మార్పు తీసుకొచ్చినాం? కరెంటు కోతలు, నీళ్ళ కష్టాలు, రైతన్నల ఏడుపులు, ఇవి మాత్రమే తీసుకొచ్చిన మార్పు. దీనివల్ల వచ్చిన ఉపయోగం ఎవ్వరికీ లేదు. అయితే మన రేవంత్ అన్న రుణమాఫీ చేస్తా, డిసెంబర్ తొమ్మిదిన సీఎం అయితా, ఇక ఇట్లా కాగానే అట్లా మీ రుణాలన్నీ మాఫీ చేస్తా, ఉరుకుండి ఉరుకుండి ఉరుక్కుంటా పోయి రుణాలు తీసుకోండి అని అన్నాడు. ఆయన మాటలు నమ్మి నిజమే కావచ్చు అనుకోని అందరు డిసెంబర్ తొమ్మిది పోయింది, అన్ని పోయినాయి, ఇయ్యాలంటాడు ఆగస్టు పదిహేనుకి ఇస్తా అంటాడు. ఇక మళ్ళీ ఆగస్టు పదిహేనుకి ఇంత ఎన్నికలు కూడా అయిపోతాయి, ఆగస్టు పదిహేను పోయి ఇంకో డేట్ వస్తుంది. ఈ డేట్లు మారుడు తప్ప వాళ్ళు చేసేది ఏం లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ కేవలం తిట్టి తిట్టి కేసీఆర్ గారిని తిట్టి తిట్టి తిట్లతో గెలిచింది. ఇప్పుడేమో దేవుళ్ళ మీద ఒట్లేసి దేవుళ్ళ పేరు మీద గెలవాలని అనుకుంటుంది పార్లమెంట్ ఎన్నికల్లో. ఎందుకు మనకు ప్రతిసారి కంటే ఈసారి పార్లమెంట్ ఎన్నికలు బీఆర్ఎస్కి ఇంపార్టెంట్ అని అంటే, ఇట్లా మోసం చేసే ప్రభుత్వం, ఇప్పుడు ఈ ప్రభుత్వము పడిపోతుందా ఉంటుందా అనేది ఎవరికి తెలియదు, మనకు జ్యోతిషం తెలియదు. కానీ చట్టబద్ధంగా అయితే ఐదేళ్ళు ఉండాలి. ఐదేళ్ళు ఉండే ప్రభుత్వాన్ని వీళ్ళని మనము ఐదేళ్ళు భరించాలంటే వీళ్ళు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ముక్కు పిండి వసూలు చేసే నాయకులు ఉండాలి. ఎవరుంటారు మరి? ఉద్యమం చేసి తెలంగాణను తీసుకొచ్చిన ఉద్యమ నాయకులు, ఉద్యమకారులు అందరూ కూడా నాయకులుగా మారిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ఉద్యమ పార్టీ. వాళ్ళు ఉంటేనే కేసీఆర్ గారు, వినోద్ కుమార్ గారు ఇట్లాంటి గొప్ప గొప్ప నాయకులు.